శ్రీకర్ శ్రీయల ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శ్రీకర్ వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ వదిన వస్తారు. అది చూసి శ్రీకర్ అయితే అమ్మ మీరు వచ్చారా, మీరు రారేమో అని టెన్షన్ పడ్డానమ్మా, thanks అమ్మ వచ్చినందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మ ఇంకా నాన్న అలాగానే రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వాళ్ళకి ఏదో పని ఉందమ్మా, వాళ్ళు వస్తారులే, ముందు ఎంగేజ్మెంట్ కావాలి కదా, పద ముహూర్తం దాటిపోద్ది అని చెప్పి వాళ్ళ అమ్మ అయితే శ్రీకర్ని తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెడుతుంది. ఇక శ్రీకర్ అలాగే శ్రీయ వాళ్ళిద్దరూ కూర్చుంటే పూజారి గారు అయితే మంత్రాలు చదువుతూ వాళ్ళిద్దరికైతే రింగులు ఇస్తారు. ఇంతలో అక్కడికి అవని వాళ్ళ మామయ్య అయితే వస్తారు. వాళ్ళ మామయ్య వచ్చి అక్కడ ఉన్న అవనిని అలాగే వాళ్ళ భార్యని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక శ్రీకర్ వాళ్ళ నాన్న రావడంతో నాన్న మీరు వచ్చారా, మీరు వస్తారని అమ్మ చెప్పింది, thank you నాన్న, thank you so much నాన్న, మీరు నా తప్పును క్షమించారు కదా, నా కోసమే వచ్చారు కదా, నా ఎంగేజ్మెంట్ చూడడానికి దగ్గరుండి జరిపించడానికి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని అలాగే వాళ్ళ అత్తయ్య అయితే ఏంటి ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, మామయ్య గారు ఏమైనా గొడవ చేస్తారో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. If you like this video please subscribe.